అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక కుప్పకూలిన భారీ విమానం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇక లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకే కుప్పకూలిన సంగతి తెలిసిందే. ఇక ఈ దుర్ఘటనపై కేంద్ర విదేశాంగ శాఖ ప్రకటన చేసింది. ఈ ప్రమాదంలో చాలామంది మరణించినట్లు వెల్లడించింది. అహ్మదాబాదులో చోటు చేసుకున్న ఘటన మాటల కందని పెను విషాదం. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఇందులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మృతుల్లో ఎక్కువ మంది విదేశీయులు ఉన్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి అని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఇక ఘటనకు సంబంధించిన అప్డేట్స్ను సంబంధిత శాఖకు ఎప్పటికప్పుడు పంచుకుంటాయని పేర్కొన్నారు. ఇక ప్రాణ నష్టంపై ఇప్పుడు ఖచ్చితమైన అంచనాకు రాలేమని, పూర్తి వివరాలకు మరికొంత సమయం పడుతుందని ఆయన తెలిపారు. ఇక అహ్మదాబాదులోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో లండన్ బయలుదేరిన Air India A I one seventy one విమానం కాసేపటికే కుప్పకూలిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో అందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. ఇక వీరిలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు. ప్రయాణికుల్లో గుజరాత్ మాజీ సీఎం అలాగనే భాజపా నేత విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఇక ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.